తెలంగాణలో ఉపాధ్యాయుల సర్దుబాటుకు కసరత్తు. సో జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల సర్దుబాటుకు రంగం అయితే సిద్ధమవుతోంది. విద్యార్థుల సంఖ్య ప్రాతిపదికన ఉపాధ్యాయుల సర్దుబాటుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. బడిబాట కార్యక్రమంలో జిల్లాలోని పలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఉపాధ్యాయుల కొరత ఏర్పడకూడదని చెప్పేసి రాష్ట్ర విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకుందనమాట. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా విద్యాశాఖ సూచించిన నిబంధనల ప్రకారం విద్యార్థుల సంఖ్య ప్రాతిపదికన అవసరమైన పాఠశాలకు విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న బడుల్లో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను సర్దుబాటు చేస్తారు. మొదట ఆయా మండలాల్లోని స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో వారిని సర్దుబాటు చేస్తారు. అక్కడ అవసరం లేకుంటే పక్క మండలాల్లో పరిశీలిస్తారు. లేకుంటే జిల్లా పరిధిలో అవసరం ఉన్న పాఠశాలకు సర్దుబాటు చేయాలని ప్రాథమిక నిబంధనలు అయితే విద్యాశాఖ విధించింది. సర్దుబాటుకు ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మనకి ఎంఈఓలు పాఠశాల వారీగా విద్యార్థుల వివరాలను అయితే సేకరిస్తారు. తుది జాబితాలను 5న డిఈఓలకు అందించారన్నమాట. ఆ యొక్క జాబితాలను పరిశీలించాక జిల్లా విద్యాశాఖ ఈ నెల 15 వరకు ఉపాధ్యాయుల సర్దుబాటును అయితే పూర్తి చేయనుంది. సో ఈ విధంగా మొత్తంగా 15వ తారీఖు లోపల ఉపాధ్యాయులకు సంబంధించి సర్దుబాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.